ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మన రాకపోకల్లో తోడుగా ఉన్న దేవుడు మనకి సజీవులుగా ఉంచి మన క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదాల దగ్గర మొరపెడదామండి. అదే రీతిగా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు మన కార్యములన్నీ జరుగుతాయండి. ఎందుకంటే ముందు మనల్ని సమాధానపడి, మనం ఎవరితోనైనా అసమాధానంగా ఉన్నట్లయితే వారితో సమాధానపడి దేవుని పాదాల దగ్గరకు వచ్చినప్పుడు మన ప్రార్థనకు జవాబు వస్తుందండి. ముందుగా మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుని దగ్గర నుంచి జవాబు రావట్లేదు ఏంటి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. మనలో ఉన్న తప్పులను మనం దాచిపెట్టేసుకొని దేవుడు ఇంకా కార్యాలు చేయట్లేదు ఏంటి అని అనుకుంటూ ఉంటామండి. అలా కాకుండా మనం దేవునికి ఇంకా ఏం ఒప్పుకోలేదో, దేవుని దగ్గర మన దగ్గర నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నాడో దేవుని దగ్గర కనిపెట్టి దానిని చిత్తానుసారమైన జీవితంలో మనం నడుచుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ. యథార్థవంతుడవు నా తండ్రి యెహోవా దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయాళుడవు ప్రభా, ప్రేమను చూపించువాడు, కరుణామూర్తివి నా తండ్రి, కృపగల తండ్రి, నీకు వందనాలు. నీ కృప నిరంతరము మా మీద ఉండునట్లు సహాయం దయచేయగల తండ్రి, నీకు స్తోత్రములు నాయన. భజనకు పాత్రుడవు, భక్త పాలకుడవు నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. భూలోక న్యాయాధిపతి నీకు స్తోత్రములు నాయన. బలశౌర్యము కలిగిన దేవానికి స్తోత్రములు ప్రభా. భూమి ఆకాశాలను సృష్టించిన సృష్టికర్తయున్న దేవా, నీకు స్తోత్రములు నాయన. మెస్సయానికి వందనాలు. మంచి కాపరివి నాయన, మొదటివాడవు కడపటివాడవు నీవేయున్న దేవా, నీకు స్తోత్రములు నాయన. మహిమా స్వరూపుడవు, మహోన్నతుడవు నాయన, మహోపకారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి అయ్యా. తగ్గించుకునే మనసును మాకు నివ్వండి ప్రభా. మాలో ఉన్న తప్పులను మేము పరిశీలన చేసుకునే కృపను దయచేయండి నా తండ్రి. రహస్యమందున్న దేవానికి స్తోత్రములు నాయన. మా రహస్య పాపములు ఎరిగి ఉన్న దేవుడవు నీవే ఉన్నావు. రక్తమిచ్చిన తండ్రివి నీవే ఉన్నావు. రత్నవరుడు, ధవలవరుడు, అతికాంక్షణీయుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. లోకరక్షకుడు అయిన దేవుడు, లోకానికి వెలుగు ఇచ్చి నడిపిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సర్వాధికారి నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, మమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా. మేము నాయన పడిపోయిన వారిని ఉద్ధరించడానికి నాయన నాయన నా తండ్రి నేను వచ్చిన దేవుడు ప్రభా, సజీవుడిగా తిరిగి లేచి మమ్మల్ని సజీవులుగా నీ రాజ్యానికి ఎత్తించడానికి వచ్చిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన.
సమస్తమును నీకు తండ్రి సాధ్యము చేయగలిగిన దేవుడు ప్రభా, సత్య స్వరూపివి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తుతులకు పాత్రుడవై ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి విశ్వానికి కర్తయున్న దేవానికి స్తోత్రములు నాయన. విడుదలనిచ్చేవాడానికి స్తోత్రములు ప్రభా. వర్ధిల్లింప చేయువాడవు నాయన, మమ్మల్ని ఆశీర్వదించగలిగిన వాడవు నీవే ఉన్నావు ప్రభా. నేను ఉన్నానని ప్రభా, ఉన్నవాడు ననువాడనై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభ, యుగయుగములకు రాజువు నీవే ఉన్నావు ప్రభా. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించే చేసేదనని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు నాయన. నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములోను నేను నీకు తోడుగా ఉంటాను, కాపాడుతానని మాట్లాడుచున్న తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఉదయం నుంచి కంటికి కనురెప్పలాగా నా తండ్రి మమ్మల్ని కాపాడుచు నా తండ్రి గునుకక నిత్యము మమ్మల్ని వెన్నంటి ఉండి నడిపిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రయాణాల్లోనూ రాకపోకల్లోనూ జాబ్స్కి వెళ్ళిన వారిలోనూ ప్రభా ప్రతి ఒక్క విషయము ఏ బిడ్డ ఏ యొక్క కార్యము తలపెట్టి ఆ కార్యములన్నీ సఫలపరిచిన ఆయన క్షేమంగా గృహాలు చేర్చి ఉన్న నమ్ముచున్నాము నా తండ్రి. ఇంకా ఎవరైనా ఇబ్బందులతో తండ్రి యొక్క ఏదైనా సమస్యల చేత ఆగినట్లయితే ప్రభా వారి పక్షాన కార్యములు జరిగించి వారు క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి, సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నాం కానీ ప్రభా మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే మనసు మాకు దయచేయండి, ప్రార్థనా మనసు మాకు దయచేయండి. ప్రార్థన అనే ఆయుధాన్ని మేము ధరించాలయ్యా నా తండ్రి. యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛ తీరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి, నిన్ను బట్టి మేము సంతోషించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా హృదయంలో ఉన్న వాంఛలన్నీ తీర్చగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సదాకాలం మాకు తోడై ఉండగలిగిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. మరణము వరకు ఆయన మనల్ని నడిపించుచున్న వాడని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రము నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆశ్రయదుర్గమై ఉన్న తండ్రివి నీవే ఎన్నో, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన దేవుడని ప్రభా, సహాయకుడని మాట్లాడుచున్నవయ్యా నీకు స్తోత్రములు ప్రభా. నా చేయి ఎడతెక్క నీకు తోడయుండి నీ బాహుబలం అతనికి నాయన తోడుగా వచ్చిందని మాట్లాడుచున్నావయ్యా. ప్రతిరోజు మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. మా ప్రాకారాలు కట్టుకొనటం మాకు నేర్పించండి అయ్యా. మా కుటుంబాల చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పరచుకుంటే మాకు నేర్పించండి అయ్యా. మా కుటుంబస్తుల కోసం, ఆరోగ్యము కోసం, ఆయుష్ కోసం నీ సన్నిధిలో, బిడ్డల భవిష్యత్తుల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మాకున్న సమస్యలేమి, బలహీనతలేమి నా తండ్రి ప్రభా, విచారాలేమి ప్రభా నా తండ్రి, ఆయన ఆర్థిక సమస్యలు, అప్పులు ఊబిలో కూరుకుని ఉన్నారేమో ప్రభా, వాటిలన్నిటి గురించి కూడా ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా ప్రాకారాలను దృఢపరచమని కోరుచున్నాము నాయన. ఆనాడు నెహెమ్యా తన నా తండ్రి నాయన తన పితరుల పట్టణం యెరూషలేము పట్టణం పాడైపోచున్నదని ప్రభా తెలిసినప్పుడు ప్రభా నా తండ్రి ఉపవాసములు ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేసి ఉన్నప్పుడు ప్రభా తన పితరులున్న సమాధులున్న పట్టణము నా తండ్రి నాయన దేవాలయము నా తండ్రి ప్రాకారములు కూల్చబడ్డాయని, మందిరము కూల్చబడిందని తెలిసినప్పుడు ప్రభా ఉపవాసం ఉండి నాయన వారి నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసి మరలా నా తండ్రి ప్రాకారములు కట్టబడుటకు సహాయం చేసిన దేవానికి స్తోత్రములయ్యా. మా కుటుంబాల కొరకు మా తల్లిదండ్రుల పితరులు చేసిన దోషములు కొట్టివేయబడుటకు నాయన, విగ్రహార సంబంధములన్నీ కొట్టివేయబడుటకు నా తండ్రి, మా బిడ్డల మీద మా మీద ఏ దోషములు ఏలుబడి చేయకుండా నన్ను ప్రభా, మా ప్రాకారములు పాడైపోచున్నామేమో వాటిని తిరిగి మేము కట్టుకునే జీవితాలు మాకు అనుగ్రహించండి నాయన. క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించటం మాకు నేర్పించండి. రెండు మనసులు కలిగిన హృదయం మాకొద్దు నా తండ్రి నాయనా. కొంతమంది అయితే చల్లగా ఉంటారు, వెచ్చగా ఉంటారు, కానీ నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారని మాట్లాడుచున్నావయ్యా. మేము ఏ స్థితిలో ఉన్నా మమ్మల్ని పరిశీలన చేసుకునే జ్ఞానము దయచేయండి నా తండ్రి. మాలో ఏదో ఒక తప్పుని మేము పెట్టుకుని ప్రభా అది ఒప్పుకోలేక నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ఇంకా కార్యం చేయట్లేదు, నా తండ్రి ఎందుకు ఇలా చేస్తున్నాడని ప్రభా నిన్ను నా తండ్రి ప్రశ్నిస్తూ నాయన, నిందిస్తూ నా తండ్రి దుఃఖముతో వేదనతో బాధపడుచున్నారేమో ఈరోజు వారికి నాయన ఈ ప్రార్థన ద్వారా వారికి ఆదరణ కలిగించండి నాయన, వారి పరిస్థితులను మార్చండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను దయచే మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి ఏ పాపములో పడిపోచున్నావో, లోకానుసారమైన పాపము మాలో పొంచి ఉన్నదేమో, పాంచి ఉన్న పాపాన్ని మేము కడిగి వేసుకొనుట మాకు నేర్పించండి. మా హృదయమును శుద్ధిగా ఉంచుకొనుట మాకు నేర్పించండి. నీతి కలిగి జీవించుట మాకు నేర్పించండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి నాయన, గాలికి చెదరకొట్టి పుట్టి పొట్టు వలె మా జీవితాలు ఉండకూడదయ్యా. గట్టి విత్తనము వలె నేలన ప్రభా నాయనా నా తండ్రి నీటి కాలువల నాటబడిన వృక్షము వలె మేము ఫలించి అభివృద్ధి చెందే పుట్టుక మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన, మనుషులుగా మానవరీతిగా నా తండ్రి ఈ యాత్రికులుగా యాత్రా జీవితం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రభా నా తండ్రి అపవాది మా జీవితంలో తొంగు చూస్తూ నాయన ఎన్నో సమస్యలను, ఎన్నో నా తండ్రి నాయన అవమానకరమైన విషయాలను ప్రభా నా తండ్రి నాయన మా కుటుంబాల్లో దూరి నాయన దుష్టుడు మమ్మల్ని ప్రలోభ పెట్టుచు ప్రభా మమ్మలను ప్రభా నా తండ్రి హీనమైన పరిస్థితులకు తీసుకువెళ్ళిపోతుందయ్యా. అలాంటి దుష్టుడికి మేము త్రోవ ఇవ్వకుండానట్లు మా కుటుంబాల్లో సమాధానాన్ని కలిగించండి అయ్యా. నా తండ్రి ఈ రోజుల్లో చాలా భయంకరమైన స్థితులు మేము చూస్తున్నామయ్యా. భార్యాభర్తల మధ్యన సమైక్యతను నా తండ్రి ఐక్యతను దొంగిలిస్తుంది ప్రభా అపవాది నాయన. బిడ్డల మధ్య తల్లిదండ్రుల మధ్యన నా తండ్రి నాయన ప్రేమ బంధాలను ప్రభా దొంగిలిస్తుంది ప్రభా, ఆరోగ్యమును దొంగిలిస్తుంది అయ్యా నా తండ్రి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకోండి ప్రభా నాయన. నా తండ్రి నీవే సహాయము చేయండి ప్రభా. భార్యాభర్తల మధ్యన సైక్యతను పుట్టించండి అయ్యా. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని కుటుంబాన్ని కట్టుకొనుట నేర్పించండి అయ్యా. కుటుంబ ఆరాధనలు జరుపుకొని ప్రతి కుటుంబము నా తండ్రి నీ ప్రేమను పొందుకునే జీవితం నేర్పించండి అయ్యా. ప్రతి కుటుంబం కూడా బిడ్డల కొరకు రోదన చేయగల స్త్రీలను పురుషులను లేవనెత్తమని కోరుచున్నామయ్యా.
గొప్ప గొప్ప దైవ సేవకులు ఉన్నారంటే వారి తల్లిదండ్రులు ప్రార్థన చేసి ఉండుట వారి ద్వారా వారు ఆశీర్వదించబడి ఉన్నారు, నీలో ఎదిగి ఉన్నారు, నీ ప్రేమను చూసి ఉన్నారు, నీ కరుణ నీ దయా కటాక్షములు వారి ఎడలు నీ ప్రభా. నా తండ్రి మేము కూడా మా బిడ్డల కొరకు నాయన రేయి మొదటి జామున లెగుచుట ప్రార్థన చేయుట, బిడ్డలను ప్రార్థనలో కూర్చోబెట్టుకుంటా కుటుంబారాధన చేసుకొనుట, నీ వాక్కుల గురించి బిడ్డలకు చెప్పుకొనుట మాకు నేర్పించండి. మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నను నా తండ్రి అయిన యేసయ్య మమ్మల్ని చూస్తున్నాడని భయాన్ని వారికి పెట్టిన సరి అయిన క్రమంలో నడిపించుకోగల జ్ఞానమును దయచేయండి ప్రభా. నా తండ్రి కుటుంబ వ్యవస్థను కాపాడుకున్నట్టు మాకు నేర్పించండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి అన్నదమ్ముల మధ్యన సమాధానము లేక బాధపడుచున్నారు నా తండ్రి, అత్తాకోడల మధ్యన సమాధానం ప్రభా, భార్యాభర్తల మధ్యన సమాధానం ప్రభా, తల్లిదండ్రుల మధ్యన సమాధానం ప్రభా లేక బిడ్డలు నా తండ్రి ఒకరి ఎడల ఒకరు నా తండ్రి కక్షలతో, క్రోధములతో, అసూయతో, ద్వేషముతో నా తండ్రి ఉన్న కుటుంబాలు మేము ఎన్నో చూస్తున్నామయ్యా. అలా ఉండకుండానట్లు నాయన సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నావు ప్రభా. అటు రీతిగా మేము ఉండే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. మా బిడ్డలను విద్యావంతులను చేయండి, జ్ఞానవంతులను చేయండి, ఆరోగ్యవంతులను చేయండి, ఆయుష్వంతులను చేయండి, రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఏది చేసినను మా బిడ్డల గురించే కదా ప్రభా మేము ఎంత కష్టపడుచున్నది, కానీ మా బిడ్డలే సరియైన మార్గాల్లో లేకపోతే మేము ఏమైపోతామని ప్రభా తల్లిదండ్రులు ఎంతోమంది మేము నాయన వారి మాటల ద్వారా వింటున్నామయ్యా. నా బిడ్డ చూస్తే తాగుడు బానిసైపోయి ఉన్నాడు, మేము చూస్తే ఎలా అయిపోయి ఉన్నామని ఎంతోమంది వేధిస్తూ నా తండ్రి రోధిస్తూ ఉన్నారు నా తండ్రి. నాయన బిడ్డలు ఆయన తాగుడు కోసం, ద్రవ్యం కోసం నాయన తల్లిదండ్రులు వేధిస్తూ ఉన్నారు నా తండ్రి. వారు తాగి మొత్తులై రోడ్ల మీద పడిపోచుంటే తల్లిదండ్రులు ఎంత వేదన కలిగి ఉంటారయ్యా. వారి వ్యాధులను జ్ఞాపకం చేసుకో, తిరుగుబోతులను మార్చండి, తాగుబోతులను మార్చండి, మత్తు బానిసకు బానిసైపోయిన ప్రతి ఒక్కరి బిడ్డలకి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అనాథులను ఆదరించగలిగిన దేవుడు, దిక్కులేని వారికి తండ్రి నీవై ఉన్నావు ప్రభా. వృద్ధాప్యంలో అనేక మంది బిడ్డలు ప్రభా తల్లిదండ్రులను చూడలేక నా తండ్రి నాయన వృద్ధాశ్రమంలో వేస్తున్నారయ్యా. వారు ఎంత బాధను అనుభవిస్తారు నా తండ్రి. వారి జీవితం అంతయు తన బిడ్డల మీద నా తండ్రి ఆశ పెట్టుకుని బ్రతుకుచు తిని తినక నాయన బిడ్డలను పెంచుకొని పోషించుకొని నాయన చదువు చెప్పించుకొని వారి గొప్ప స్థితిలో ఉండాలని ఆశపడుచున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నా తండ్రి వారి బిడ్డలు చూడటానికి నా తండ్రి ఇష్టము లేక నాయన వారి నా తండ్రి నాయన వృద్ధాశ్రమంలో పెట్టివేస్తుంటే ప్రభా ఎంత బాధాకరమయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. వృద్ధాశ్రమంలో ఉన్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలను అక్కరలను తీర్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ ప్రేమను నీ దయలో మేము ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయటం నేర్పించండి ప్రభా. నాయన మా కొరకు ప్రార్థించేవారు ఒకరు కలిగి ఉండటం ఎంతో ధన్యం ప్రభా. నా తండ్రి అలాగ మా కొరకు ప్రార్థించేవారు ఎవరున్నారని ప్రభా మేము ప్రశ్న వేసుకున్నట్టు మాకు దయచేయండి నాయన. ప్రార్థన విజ్ఞాపనలు అనేక మంది కొరకు ప్రార్థించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన.
క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన ఆయన అనేక మంది కొరకు నా తండ్రి ప్రార్థన విజ్ఞాపనలు ఎడతెగక చేయటం మాకు నేర్పించండి. ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని ప్రార్థన కోసం సమయాన్ని కేటాయించుకొని స్థలాన్ని కేటాయించుకొని నీకు ఇవ్వాల్సిన సమయాన్ని నీకు ఇచ్చి నీ సన్నిధిలో శోధించి రోధించి నా తండ్రి నాయన యాకోబు వలె పట్టుదల కలిగి నీ పాదములు విడువక గోజాడి నా తండ్రి నీ సన్నిధి కాంతి చేత మేము తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. అలనాడు మోషే నత్తివాడైనప్పటికీ నాయన నా తండ్రి నాయన ఇజ్రాయేల్ ప్రజలను అప్పగించి నాయకుని నడిపించే నాయకుడిగా సిద్ధపరిచావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. గొప్ప దేవుడు ప్రభా, మోషే గారి పట్ల ఒక ప్రణాళిక ఉంది నా తండ్రి నాయన. ప్రణాళిక చొప్పున నా తండ్రి ఏ ఒక్క గృహం నుంచి అయితే రాజాజ్ఞ వచ్చి నా తండ్రి చిన్న బిడ్డలను చంపమన్నదు, అదే గృహంలో ఆ బిడ్డను పెంచడానికి నాయన తన తల్లే తన దాసిగా వెళ్ళి తనను పెంచడానికి నాయన ఒక నిబంధనతో ఒక భక్తితో నా తండ్రి బిడ్డను పెంచుకున్నప్పుడు ప్రభా అక్కడున్న ప్రభా అన్యాయాన్ని ఖండించి ప్రభా నువ్వే సహాయం చేసిన దేవుడు ప్రభా, నీ కృప రానివ్వమని కోరుచున్నాం. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. మా పరిస్థితులు మారాలయ్యా, మా కుటుంబాల పరిస్థితులు మారాలి ప్రభా. ఎన్ని సంవత్సరాలు చూసినా చీకటి బ్రతుకులైపోతున్నాయా, చీకటి ఆత్మలతో నా తండ్రి శోధించబడుచున్నారేమో, వెలుగుభరితం చేయండి అయ్యా. ఈరోజు మా గృహాల్లోకి రండి ప్రభా, మా ప్రార్థన అంగీకరించండి, మమ్మల్ని దర్శించండి నాయన. నా తండ్రి నీ వెలుగు చేత నింపబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నా. మా కొరకు నా తండ్రి నీ నాయన నీ సింహాసనాన్ని వదిలి నాయన మా కొరకు నువ్వు వచ్చిన దేవుడు ప్రభా. నా తండ్రి నిన్ను నువ్వు తగ్గించుకొని వచ్చి ఉన్నావయ్యా. ఈ లోకంలో ఎన్ని శ్రమలైనను నా తండ్రి, ఎన్ని కష్టములైనను, నిందలైనను, అవమానాలైనను ప్రభా భరించి ఉన్నావు ప్రభా. నా తండ్రి అట్టి తగ్గింపు మనసును మాకు దయచేయండి ప్రభా, అట్టి తగ్గింపు మనసును మాకు దయచేయండి ప్రభా. అలనాడు నీ జన్మను జన్మించడానికి స్థలము లేని స్థితిలో నాయన పశువుల పాకలో జన్మించి నీ జన్మలోనే నా తండ్రి నీ తగ్గింపు తెలుస్తుంది ప్రభా. అంత గొప్పగా నా తండ్రి తగ్గించుకున్నావయ్యా. మా కొరకు నా తండ్రి తగ్గించుకున్న తండ్రి మేము తగ్గించుకోలేకపోతున్నాం, మేము ఓర్చుకోలేకపోతున్నాం, మేము సహించలేని స్థితిలో ఉంటున్నామేమో. కక్షలతో, క్రోధములతో, అసూయలతో, నిత్యము నా తండ్రి పగలతో రగులుతూ నా తండ్రి నాయన మేము వేదన చెందుతూ నా తండ్రి నీవిచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నామేమో ప్రభా. అలాంటి హృదయాలు తీసివేయండి ప్రభా. నీ ఆశీర్వాదాన్ని మేము చూడాలయ్యా, నీ కృపను మేము చూడాలయ్యా. ఎన్ని సంవత్సరాలు గతించినా కూడా మా బ్రతుకు మారకపోతే వ్యర్థము కదా నాయన. నిన్ను మేము ఆహ్వానించే కృపను దయచేయండి ప్రభా. మా బిడ్డలకు వివాహాలు అవ్వట్లేదని కొంతమంది ప్రభా, జాబ్స్ రావట్లేదని ప్రభా నా తండ్రి ఎన్నో రకాలుగా బాధపడుచున్నారు నాయన. అన్నీ ఉన్నా కానీ బిడ్డలు లేరు నాకని బాధపడుచున్న వారు ఉన్నారయ్యా.
ఈ లోకంలో ఎన్ని శ్రమలతో బాధపడుచున్న వారు మేము చూస్తున్నాం. అన్నీ ఉన్నాయి, ఆహారం తినటానికి లేదు, అనారోగ్యంతో బాధపడుచున్నామని చెప్పుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఎన్నో విధాలుగా వేదన చెందుతున్నాం ప్రభా మానవ జీవితంలో ప్రభా. మా తండ్రి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మేము నాయన నా తండ్రి మా తల్లి గర్భంలో రూపించక మునుపు మమ్మల్ని ఎంచుకున్న దేవుడు ప్రభా. నాయన మా జన్మలో మేము పాపం చేసి ఉన్నామయ్యా. నా తండ్రి మేము పాపములో పుట్టిన వారం, పాపములో బ్రతుకుచున్నామయ్యా. మా మరణాలు పాపములో బ్రతుకునాన్న, పాపంలో మరణించకూడదయ్యా. నీ రక్తము చేత కడగబడి శుద్ధ సువర్ణము వలె నీ రాజ్యానికి ఎత్తించబడిన ప్రతి బిడ్డలో నా తండ్రి సిద్ధపడే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నాయన మత కలహాలు రేపొచ్చు, మతోన్మాదులు నా తండ్రి, దుర్భాషలాడువారు నా తండ్రి, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటూ నా తండ్రి ఒకరినొకరు ఇబ్బంది కలిగిస్తూ ప్రభా ఎన్నో ఘోరమైన విషయాలు మేము చూడాల్సిన పరిస్థితి వస్తుందయ్యా. ఆ పరిస్థితుల నుంచి మార్చండి ప్రభా. మా రాష్ట్రాలను, మా దేశములను జ్ఞాపకం చేసుకో. నా ప్రభుత్వాలను, రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ కృప లేకపోతే మేము జీవించుట వ్యర్థము నా తండ్రి. నీ కృప మాకు దయచేయండి ప్రభా. మా బిడ్డలు ఏ అవసరం చేత ఏకీభవిస్తున్నారు, ఏ కుటుంబంలో ఏ లోటు చేత అవసరం చేత నా తండ్రి ఏకీభవిస్తున్నారు, బిడ్డల భవిష్యత్తు కోసం ఏకీభవిస్తున్నారు, ఆర్థిక సమస్యల కోసం ఏకీభవిస్తున్నారు ప్రభా, దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారో నా తండ్రి, అడిగిన వాటినన్నిటిని నాయన మీరే అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఈ రాత్రి నాయన నీ తేటన దర్శనము దయచేయండి ప్రభా. నీ దర్శనము చూడగల జ్ఞానమును మాకు దయచేయండి. నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా మా ముందు ఏమి పొంచి ఉన్నాయో అవి గ్రహించుకునే శక్తిని మాకు ఇస్తానని మాట్లాడుచున్నావు. నీతో సహవాసం చేయటం నా తండ్రి, నీ దర్శనము చూడట, నీ స్వరము వినుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని నా తండ్రి శుద్ధ సువర్ణము వలె నా తండ్రి విలువైన పాత్ర వలె మమ్మల్ని మలుచుకొని ప్రభా అనేక మందికి నా తండ్రి నాయన వెలుగునిచ్చే దివిటి వలె మమ్మల్ని వెలిగించి నాయన సహాయం దయచే. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా మా ప్రియ బిడ్డలు మేము ఏకీవిస్తున్న ప్రార్థనలన్నీ నువ్వు అంగీకరించి నమ్మి ఉన్నావని ప్రభా తిరిగి జవాబిస్తావని నమ్ముచు ప్రభా నాయన పడకలో వెళ్ళుచుండు నీ దేవదూతల సమూహాన్ని నుంచి సుఖమైన నిద్ర దయచేసి ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేసి వేకుజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరుచుకునే జీవితం మాకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధాత్మ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే ఇంకా ఆత్మీయంగా మనం బలపడటానికి అవకాశం ఉంటుంది. అనేక మందికి రీచ్ అవ్వాలంటే ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుందండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రార్థనలో దేవుని ఆత్మీయతలో మనం బలపడులాగున ప్రార్థన చేసుకుందాం ప్రతిరోజు. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి.